ఈ గ్రంథము పేరే ద్వితీయోపదేశ కాండము. ద్వితీయోపదేశ కాండం అంటే అర్థం ఏమిటి? దైవజనుడు మోషే రెండోసారి సంగతులన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు, బోధిస్తున్నాడు వాళ్ళకి. కనాను ఆ ప్రయాణములో జరిగిన సంఘటనలన్నీ మరొకసారి రెండవసారి దైవజనుడు మోషే సంగతులన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు, బోధిస్తున్నాడు వారికి. ఏమని బోధిస్తున్నాడు? ఐగుప్తులోను అరణ్యములోను. ఐగుప్తులో అరణ్యములో అంటే ఐగుప్తు దేశములో దేవుడు అద్భుతాలు చేశాడు తన ప్రజల కొరకు. రెండవది కూడా అరణ్యములో. ఐగుప్తు నుంచి విడుదల పొందిన తర్వాత అరణ్యములో ప్రయాణం చేస్తున్నప్పుడు అప్పుడు కూడా దేవుడు వాళ్ళ పక్షంగా అద్భుత కార్యాలు చేశాడు. చేసిన కార్యాల గురించి మోషే దైవజనుడు తెలియచేస్తున్నాడు. ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. ఏం చేస్తాడు ఆయన మన పక్షంగా? అందరూ జాగ్రత్తగా వినాలి. మీ పక్షముగా ఆయన యుద్ధము చేయును. ఇశ్రాయేలు పక్షంగా దేవుడు యుద్ధాలు చేశాడు. వాళ్ళ పక్షంగా అనేకమైన యుద్ధాలు చేశాడు. దేవుడు వారికి తోడై ఉన్నాడు. అనేక యుద్ధాలు, గొప్ప విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. ఆ చరిత్ర అంతా మనం ఆలోచన చేస్తే దేవుడు వారికి ఎలా తోడై ఉన్నాడు, యుద్ధాలు ఎలా జరిగించాడు, విజయాన్ని ఎలాగిచ్చాడు వారికి, ఆ దేవుడు ఎలా తోడై ఉన్నాడు, ఈనాడు మనకి ఎలా తోడై ఉంటాడు దేవుడు, ఈ సంగతులన్నీ ఆ లేఖనముల ద్వారా దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. అరణ్యములో వారికి తోడై ఉన్నాడు, ఐగుప్తులో తోడై ఉన్నాడు. తర్వాత వారి పక్షంగా యుద్ధం చేస్తూ వచ్చాడు. ఎన్నో యుద్ధాలు. దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే, కొన్ని విషయాలు మనం గమనిస్తే చూడండి, దయవుంచి గమనించండి. ద్వితీయోపదేశకాండం 3:22, 3వ అధ్యాయం 22వ వచనము.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని.
మీ పక్షముగా యుద్ధము చేయువాడు కనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని.
మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు కనుక వారికి భయపడొద్దు, వారికి ఎంత మాత్రం కూడా భయపడొద్దని చెప్పాడు.
మీ పక్షముగా యుద్ధము వారికి భయపడవద్దు.
మీ దేవుడే మీ పక్షంగా యుద్ధము చేయువాడు, అంచేత మీరు వారికి ఎంత మాత్రము కూడా భయపడవద్దని ఈ వాక్యంలో మనకు తెలియజేస్తున్నాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము.
యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పాను. ఎక్కడ ఇది? ఎక్కడ యుద్ధం చేశాడు వీళ్ళు పక్షంగా? ఎర్ర సముద్రం కాడ. అంటే శత్రువుల బారి నుండి దేవుడు తన ప్రజలను ఎలాగూ కాపాడుతున్నాడో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు శత్రువుల బారి నుండి దేవుడు వారికి తోడై ఉండి ఎర్ర సముద్రం కాడ ఎలాంటి విజయాన్ని వారికి చేకూర్చాడో, దేవుడు వారిని ఎలాగూ కాపాడుతూ వచ్చాడో ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు. ఇశ్రాయేలు పక్షంగా దేవుడు నిలబడి అద్భుతాలు చేస్తున్నాడు, ఘనకార్యాలు చేస్తున్నాడు. ఆ 14వ, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని వారితో చెప్పాను. 25వ వచనము,
వారి
వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా
వారు బహు కష్టపడి తోలుచుండిరి.
వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి,
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని
చూడండి, ఎర్ర సముద్రం కాడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రం దాటి అవతలకి వెళ్ళిపోయారు. ఐగుప్తీయులు సరే వాళ్ళు అలా వెళ్ళిపోయారు, మనం కూడా అవతలకి వెళ్ళిపోవచ్చు కదని సముద్రంలోకి వచ్చేశారు. ఆ సముద్రములో చాలా కష్టపడి తోలేరు రథాలని. ఆ రథచక్రాలు ఊడిపోయినట్లుగా చేశాడు దేవుడు. చాలా కష్టమైపోయింది వాళ్ళకి. మొత్తం రథచక్రాలు ఊడిపోయినాయి, మొత్తం వాళ్ళందరినీ ఆ నీళ్ళలో చంపేశాడు అంతే దేవుడు. అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, ఏమనుకున్నారు ఐగుప్తీయులు? ఏమనుకున్నారు?
యెహోవా వారి పక్షమున
యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొని.
ముందు మాట, అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట పారిపోదుము రండి, పారిపోదము రండి. విడిపించిన దేవుడు వాళ్ళకి ఎలా తోడై ఉన్నాడో చూడండి, ఎలా యుద్ధాలు చేస్తున్నాడో చూడండి, దేవుడు వాళ్ళకి ఎలాంటి విజయాన్ని చేకూరుస్తున్నాడో చూడండి. వారితో నడుస్తూ గొప్ప విజయాన్ని వారికి ఇస్తూ దేవుడు వారిని కాపాడుతూ శత్రువుల చేతి నుండి వారిని కాపాడుతూ వస్తున్నాడు దేవుడు. అంటే దాని భావం ఏంటి? వాళ్ళ దేవుడు మనకు కూడా తోడై ఉండి గడిచిన జనవరి నెల మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు వాళ్ళని నడిపించినట్లుగా మనల్ని కూడా నడిపించుకుంటూ వచ్చాడు.
గొప్ప విజయాన్ని వాళ్ళకి ఎక్కడికక్కడ సమకూరుస్తూ వచ్చాడు. దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఆ పరిస్థితులన్నింటిలో దేవుడు వారికి తోడై ఉండి వారి పక్షంగా దేవుడు యుద్ధం చేస్తూ వచ్చాడు. ఎన్నో రకాలుగా యుద్ధంలో జయాన్ని చేకూర్చాడు ఇశ్రాయేలు ప్రజలకి. దేవుడు వారికి తోడై ఉన్నట్లుగా, వారి పక్షంగా యుద్ధం చేసినట్లుగా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంది. ఇంకొక మాట కూడా చూద్దాం మనం. ఆ యెహోషువ గ్రంథం 10వ అధ్యాయము 42వ వచనము, 10:42.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
అమ్మా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను కనుక
ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజుల
ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను కదా.
వారి దేశములను యెహోషువ.
యెహోషువ ఒక్క దెబ్బతో పట్టుకున్నాడట మొత్తం ఆ కనాను భూమి అంతా. ఎందుకంటే దేవుడు యెహోషువకి సహాయం చేస్తూ వస్తున్నాడు. దేవుని ప్రజల పక్షంగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు. అందుకనే దేవుడు వారితో ఉండి ఆ యుద్ధాల్లో విజయాన్ని అనుగ్రహిస్తూ శత్రువులందరినీ పారద్రోలుతూ కూడా నడుస్తూ గొప్ప విజయాన్ని వాళ్ళకి చేకూర్చుకుంటూ వచ్చాడు దేవుడు.